మన రాష్ట్రం పురోభివృద్ధి సాధించాలన్నా, మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చి, పరిశ్రమలు వచ్చి సర్వతోముఖాభివృద్ధిగా రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. కాబట్టి నేను మద్దతు ఇవ్వడం జరిగింది. కలిసి పోరాటం చేద్దామనేసి వారితో కలిసి ప్రయాణించడానికి సిద్ధపడటం జరిగింది. దీనికి అందరూ కూడా నేను మీ గురించి త్యాగాలు చేయాలనో కష్టపడాలని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకంటే ముందు పది సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నది రోజు కేవలం ఉడతా భక్తిగా నేను కూడా మీతో ఉన్నానని చెప్పి అప్పుడు శ్రీరామచంద్రుడికి ఏ రకంగా ఉడత అతను వచ్చి సహాయం చేస్తుందో అలాగే నేను ఉంటాను తప్పితే నా వల్ల కాదు, మీ అందరి వల్ల మనందరి వల్ల జరిగే కార్యక్రమం ఇది. మనం వచ్చే ఎన్నికల్లో ఇంకోటి కూడా ఆలోచిస్తా ఉన్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. మనకి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరగాలో వాటితో పాటు వాటి గురించి చర్చించుకుందాం, చెప్తాం మీకు. ముందుగా మనం తీసుకోవాల్సింది పది సంవత్సరాలు నిస్వార్థంగా ఏవైతే త్యాగాలు చేసి నిరంతరం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేనతో జన సైనికులుగా కొనసాగుతున్నారో మిమ్మల్ని ఒక నిర్దిష్టమైనటువంటి మార్గంలో నడిపించి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మిమ్మల్ని నాయకులుగా చేయాలనేటువంటి తపనతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దానికి ఉదాహరణ నేను చూశారు. రిపబ్లిక్ డే రోజున ఏమైనా ఆయన సందేశం ఇచ్చారో చూశారు. ఆయన సందేశంతో ఒక సారాంశం, రేపు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఎవరికి ఇస్తారన్నది పక్కకు పెట్టండి, వారికంటే ముందు జన సైనికులకి నాయకులు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఆయన ఈ కార్యక్రమం పెడుతున్నారు. ఈ రోజు మిత్రపక్షంతో పొత్తు ఏర్పడేటప్పుడు ముందుగా మన జైన జన సైనికుల భవిష్యత్తు నిర్ణయించి తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలు నిర్ణయించాలి. దానికి వారు చేసేది ఏంటంటే గ్రామ స్థాయి నుంచి ఏవైతే పంచాయతీలు ఉన్నాయో పంచాయతీ స్థాయి, పంచాయతీలు, వార్డు మెంబర్లు, అదేవిధంగా జడ్పీటీసీలు సుమారుగా మన రాష్ట్రంలో ఆరు వందల అరవై జడ్పీటీసీలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఎంపీటీసీలు సుమారు పదివేల అరవై డెబ్బై ఉన్నాయి. అదేవిధంగా మనకి మున్సిపాలిటీ చూస్తే సుమారు పద్దెనిమిది వందల ఇరవై మున్సిపల్ కౌన్సిల్స్ ఉన్నారు, ఏడు వందల ఇరవై ఐదు కార్పొరేటర్స్ ఉన్నారు. అదేవిధంగా మనకి నగర పంచాయతీ ఏవైతే ఐదు వందల నలభై ఎనిమిది నగర పంచాయతీలు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా కింద స్థాయి నుంచి ఎమ్మెల్సీలు వచ్చే ఎమ్మెల్సీలోను వచ్చే రాజ్యసభ సభ్యత్వాల్లోనూ అన్నింటిలోనూ కూడా మన జైన సైనికులకి ముప్పై శాతం వాటా ఉండాలనేటువంటి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవి పదివేల ఎంపీటీసీలు అయితే అందులో మూడు వేల మంది ఎంపీటీసీలు మనం పోటీ చేసే అవకాశం వస్తుంది.
అంటే ఆయన ఎంత దూరదృష్టితో వచ్చి కార్యక్రమం జరుగుతుందో ముందు అది ప్రకటించాక ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నది తర్వాత వస్తుంది. ఎందుకంటే ముప్పై శాతం కంపల్సరీ ఉండి తీరాలి. ఎందుకంటే మీకు త్యాగానికి అనుగుణంగా వారి ఆలోచన విధానం కింద గ్రామ స్థాయి నుంచి కూడా అమలు జరగాలంటే మన పంచాయతీ వార్డు మెంబర్ నుంచి మీద రాజ్యసభ వరకు మన పార్టీకి సంబంధించిన జన సైనికులు ఉన్నప్పుడే అది న్యాయం జరుగుతుంది. కాబట్టి ముప్పై శాతం తప్పనిసరిగా ఉండాలనేది మేమైతే గౌరవమైంది. మీరు ఏం మీరు ఏమి అడగరు.